ఇది ఒక గ్రేట్ మెసేజ్ కలిగిన వీడియో. ప్రతి పిరమిడ్ మాస్టర్ చూడాలి, చూసిన ప్రతి పిరమిడ్ మాస్టర్ షేర్ చేయాలి. ఎందుకంటే ఇది ఒక పిరమిడ్ ప్రపంచానికి ఆచరించి చూపించిన ఒక అద్భుత మెసేజ్ ఇది. ఇది ఆచరించడానికి ఎంత కష్టమంటే అసలు ఆచరించడానికి అసాధ్యం ఇది. కానీ పెద్దపల్లి పిరమిడ్ మాస్టర్ లావణ్య గారు ఆచరించి చూపించారు ఇది. అందుకే ఈ వీడియో అందరూ చూడాలి, షేర్ చేయాలని చెప్పి చెప్తున్నాను. పెద్దపల్లి మాస్టర్ లావణ్య గారు ఒక 4 years క్రితం మెడిటేషన్లోకి వచ్చారు. వారింటి మీద పిరమిడ్ కట్టారు. వారి హస్బెండ్ వేణుగారు, ఆమె ఇద్దరు కలిసి ఎక్కడ ప్రోగ్రాం జరిగినా శాకాహార ర్యాలీకి వెళ్తారు. అన్ని పిరమిడ్ కార్యక్రమాల్లో మనస్ఫూర్తిగా పాల్గొంటారు. ఇద్దరు భార్యాభర్తలు కలిసి వచ్చిన అతిథులకు కూడా మంచి సర్వీస్ చేస్తారు. అలాంటి సర్వీస్ చేసే ఒక కుటుంబంలో ఒక అంటే దాన్ని ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. వేణుగారు అంటే లావణ్య గారి హస్బెండ్ 7వ తారీఖు రోజు మార్నింగ్ 8 o'clock యాక్సిడెంట్లో ఆల్మోస్ట్ స్పాట్లోనే చనిపోయారు. అంటే హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత ఒక 15 నిమిషాలకు చనిపోయారు. ఆ టూ వీలర్ వెనుక శ్వాస మీద ధ్యాస అని ఉండడం వల్ల అటుగా వెళ్తున్న ఒక అతను చూసి వారి మిత్రుడైన పిరమిడ్ మాస్టర్ ఫోన్ చేస్తే ఆయన గ్రూప్లో పెట్టడం, 10 నిమిషాల్లో పెట్టిన సర్క్యులేట్ కావడం, ఆ మెసేజ్ లావణ్య గారికి అందడం, ఆమె వెళ్ళడం అక్కడికి వారి కుటుంబ సభ్యులతోటి. కానీ ఆశ్చర్యం ఏమంటే ఆమె ఏమీ భయపడలేదు, అసలు ఏ విధంగా కూడా ఒక స్పందించలేదు. అసలు ఆమెకి ఏమైందో అర్థం కాలేదు. కానీ ఒక నిజం అయిన పిరమిడ్ మాస్టర్ లాగా ప్రవర్తించింది. దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత ఒక 15 నిమిషాల లోపల అతను వేణుగారు ఈ శరీరాన్ని విడిచిపెట్టాడు. విడిచిపెట్టిన తర్వాత ఆ శరీరాన్ని ఇంటికి తీసుకొచ్చారు. లావణ్య గారి నాన్నగారు తిరుపతిలోని కొటాలలో ఉండడం వల్ల వారు రావడానికి ఒక 12 అవర్స్ లేట్ అయింది. టోటల్గా ఆ బాడీని 40 అవర్స్ వాళ్ళ ఇంట్లో ఉంచుకున్నారు.
ఆ ఇంట్లో ఉంచుకున్నంతసేపు కూడా ఆమె ఆచరించిన విధానం ఏంటంటే అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఒక విధంగా ఏమి ఇలా ప్రవర్తిస్తుంది ఏమి అని అనుకునే వాళ్ళు కూడా ఉండి ఉంటారు. నేను ఆ శరీరం దహనమైన తర్వాత తెల్లవారు వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆమెతోటి 1.5 అవర్ నేను ఉండడం జరిగింది. ఆమె ఏదైతే ఆచరించి చెప్పిందో అవన్నీ కూడా ఆమె చెప్పింది చెప్పినట్టుగా మీ ముందు ఉంచుతున్నాను నేను ఇప్పుడు. ఆమె దుఃఖాన్ని బాగా దిగమింగుతూ ఒకసారి ఏడుస్తూ, అంటే ఆ చనిపోయిన రోజు నా ముందు కాదు, నా ముందు అసలు ఏమి ఏడవలేదు ఆమె. ఇది ఒక పిరమిడ్ మాస్టర్ ఎలా ఉందో అలాగే మాట్లాడింది. కానీ ఆ ముందు రోజు సంఘటన చెప్తూ బాగా ఏడుస్తూనే ఉన్నారు, దుఃఖం వస్తూనే ఉంది. అయినా పత్రిజీ ఏడుపు వస్తే ఏడవాలని చెప్పడం వల్ల ఏడవడము, దుఃఖం ఆపుకోవడము, నాకు నేను కౌన్సిలింగ్ చేసుకోవడం జరిగింది సార్. వచ్చిన వారు ఎవరిని కూడా ఏడవద్దని ముందుగా చెప్పాను. తర్వాత కొన్ని చాక్లెట్లు తెప్పించేసి, ఎందుకంటే చావు కూడా ఒక మధురం కాబట్టి, మధురం అంటే తీపి కాబట్టి చాక్లెట్ తెప్పించి వచ్చిన వాళ్ళందరికీ చాక్లెట్లు ఇచ్చాను. నా భర్త బ్రతుకున్న రోజుల్లో, అంటే శరీరంతో ఉన్న రోజుల్లో ఎవరూ రాలేదు ఎక్కువగా, అంటే ఇప్పుడు వచ్చినంతమంది బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ. ఇప్పుడు ఆయన చూడడానికి వచ్చారు కాబట్టేసి అతని యొక్క మరణాన్ని నేను ధ్యానానికి ఉపయోగించుకునే అదృష్టంగా భావించేసి వచ్చిన వారందరికీ ధ్యానం యొక్క కరపత్రాలు ఇచ్చాను. ఎవరిని ఏడవద్దని చెప్పాను. వారి శరీరం ఇంట్లో ఉన్నంతసేపు నేను నానాటి బ్రతుకు అని ఆల్మోస్ట్ 40 అవర్స్ పాట కంటిన్యూ చేశాను. పత్రిజీ సంగీతం ఏర్పాటు చేశాను. దానిలో లాస్ట్కు శరీరం ఎలా తీసుకెళ్ళాలి శ్మశానానికి అంటే మన చప్పులు గిట్ట ఏమొద్దని చెప్పేసి ఒక ధ్యాన ప్రచార రథం తెప్పించుకొని, మన పిరమిడ్ మాస్టర్ దగ్గర ఉన్న ధ్యాన ప్రచారం తెప్పించుకొని, ముందు ధ్యాన ప్రచార రథం, బుద్ధుని పాటలు, పత్రిజీ పాటలు, వెనకాల శ్మశానంకి వెళ్ళే ఒక రథం, ఆ రథంలో వేణుగారి పార్థివ దేహాన్ని ఉంచుకొని సిటీ చుట్టూ మొత్తం తిప్పుతూ లేట్ అయినా పర్వాలేదని అక్కడ అంత్యక్రియలు చేసి వచ్చేసి మళ్ళీ యథావిధిగా ప్రతిరోజు 5 to 8 meditation అని పెట్టింది ఆమె. అంటే ఇవన్నీ చెప్తుంటే ఎంత ఆశ్చర్యానికి లోనయ్యానంటే ఒక పిరమిడ్ మాస్టర్ ఎలా ఉండాలో ఆచరించి చెప్పింది ఆమె. ఆ 1 అవరు పత్రిజీనే గుర్తు చేసుకుంటూ, పత్రిజీ చెప్పిన మాటలని గుర్తు చేస్తూ, ఆమె తనకు తానుగా కౌన్సిలింగ్ చేసుకుంటూ అసలు ఈ పిరమిడ్ ప్రపంచానికే ఒక ఆదర్శంగా నిలిచింది. మామూలుగా మనం చూస్తుంటాం, మనం ఇంత ధ్యాన ప్రచారం చేసి ఏమైనా సమస్య వచ్చినప్పుడు నాకే ఎందుకు వచ్చింది ఈ సమస్య, నేను ఇంత ప్రచారం చేస్తున్నాం కదా అని ఎంత ధ్యానం చేసిన వాళ్ళైనా మనము అంటుంటాం. కానీ ఇలాంటి మాస్టర్ని నా 21 సంవత్సరాల ఈ ధ్యాన ప్రయాణంలో నేను ఎప్పుడూ చూడలేదు. ఆమె అంత అదిగా పత్రిజీ సబ్జెక్ట్ చెప్తూ వచ్చిన వాళ్ళకే కౌన్సిలింగ్ చేస్తూ వాళ్ళ చెప్తూ అలా అంటే చిన్న చిన్నగా కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నప్పటికీ ఆమె అలా ఆచరించి చూపింది. తర్వాత వాళ్ళ పిల్లలు కూడా, ఒక పిల్లవాడు 9th class, ఇంకో అబ్బాయి ఇంజనీరింగ్ 3rd year, పెద్ద ఎకనామిక్ కూడా ఉన్నవాళ్ళు కాదు. కాకపోతే వారి ఎంటైర్ కుటుంబం అంటే వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ భర్త గారి అంటే ఈమె అత్త కూడా వీళ్ళందరూ కూడా పిరమిడ్ మాస్టర్లే కాబట్టి ఆమె ఎలా చేస్తే అలా చేయనియండి, మాకేం అభ్యంతరం లేదని చెప్పేసి అవి అలాగే ఆమె చెప్పిన విధంగానే వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. మామూలుగా అయితే ఒప్పుకోరు ఎవరు కూడా. అవి ఏమిటి ఇలా ప్రవర్తిస్తుంది, మీరు చనిపోతే కరపత్రాలు పంచడం ఏంటి, చాక్లెట్ పంచడం ఏంటి, అంత వింతగా చూస్తారు. దానిలో కొంతమంది చూశారేమో నాకు తెలియదు. కానీ అయినప్పటికీ ఎవరు ఏమనుకున్నా పర్వాలేదని చెప్పేసి అలాగా చేసింది ఆమె. తర్వాత ఈరోజు అంటే 12వ రోజు పిరమిడ్ వాళ్ళు ఒక 400 మంది వచ్చారు. ఒక హాల్లో స్మృతి స్మరణోత్సవం అని పెట్టేసి అందరూ ఆమె గురించి, ఆ వేణుగారి గురించి అందరూ చాలా చక్కగా మాట్లాడారు. నేను కూడా ఒక 7 minutes మాట్లాడాను. తర్వాత ఆమె 50 నిమిషాలు మాట్లాడింది. ఆ 50 నిమిషాల్లో ప్రతి సెంటెన్సు అండర్లైన్, ప్రతి ఒక్క వాక్యము ఒక పిరమిడ్ ప్రపంచానికి ఒక మెసేజ్. కాబట్టి అది నేను ఒక వీడియో అది అప్లోడ్ చేస్తున్నాను యూట్యూబ్లో. అది ఏం టైటిల్ ఏంటంటే మరణించే ముందే మరణించు, ఇట్లు మీ లావణ్య అని చెప్పే టైటిల్ తోటి నేను ఆ వీడియో ఇప్పుడు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. ఇది మీరు ప్రతి ఒక్క 50 నిమిషాలు తప్పనిసరిగా వినండి. మీ అభిప్రాయం చెప్పండి, దానిలో కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇది 1,00,000 మందికి చేరితే కానీ what is pyramid society అనేది అర్థం కాదు. ఇది 1,00,000 మందికి చేరాలి అంటే దయచేసి ఎవ్రీ పిరమిడ్ మాస్టర్ మొత్తం చూడండి. మీ కుటుంబ సభ్యులకు, మీ సెంటర్లో అందరికీ వినిపించండి. ఇది గ్రేట్ మెసేజ్ ఇది. దానిలో ఎందుకంటే ఇంత అద్భుతమైన మాస్టర్ను నేనైతే చూడలేదు, మళ్ళీ చూస్తానో కూడా లేదో తెలియదు.
ఈరోజు ఒక 400 మంది వచ్చి అంత స్పీచ్, శాకాహార ర్యాలీ కూడా పెద్దపల్లిలో నిర్వర్తించాము. అంటే చూడండి, ఎక్కడెక్కడి నుంచో వచ్చారు పిరమిడ్ మాస్టర్స్. ఆల్మోస్ట్ ఆ చుట్టుపక్కల జిల్లాలకు వెళ్ళి అందరూ వచ్చారు. హైదరాబాద్ నుంచి దామోదర్ రెడ్డి, భూపతిరాజు గారు, ఎక్కడెక్కడ వాళ్ళు అందరూ వచ్చారు. కాబట్టి ఇది ఒక గ్రేట్ మెసేజ్ వీడియో. దయచేసి అందరికీ ఈ వీడియో షేర్ చేయండి, లావణ్య గారి వీడియో కూడా చేయండి. Okay, thank you. Kishan Reddy, Warangal PSSM president. Okay, thank you.